Bigg Boss ద్వారా మంచి ఫేమ్ని సంపాదించుకున్న వాళ్ళలో సోనియా ఆకుల ఒకళ్ళు. అయితే సోనియా సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. తన భర్తతో కలిసి ఉన్న ఫొటోస్, వీడియోస్ ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటుంది. అయితే రీసెంట్గా తను కొన్ని టెంపుల్స్కి వెళ్ళింది. దానికి సంబంధించిన వీడియోస్ కూడా తను సోషల్ మీడియాలో షేర్ చేసింది. అంతేకాదు, తను రీసెంట్గా ఒక గుడ్ న్యూస్ని షేర్ చేసింది. దానికి సంబంధించిన వీడియోని కూడా తను సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఆ వీడియోలో ఒక ఫైల్ పట్టుకుని తను వాళ్ళ హస్బెండ్ ఉన్న ఆఫీస్లోకి ఎంటర్ అవుతూ ఉంటుంది. వెళ్ళి ఆ ఫైల్ వాళ్ళ హస్బెండ్కి చూపిస్తుంది. దాంట్లో అవర్ ప్రాజెక్ట్ అని ఉంటుంది. అంతేకాకుండా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ నేమ్స్ అన్నీ ఉంటాయి. అమ్మమ్మ, తాత, ఫాదరు అలా నేమ్స్ అన్నీ ఉంటాయి. నెక్స్ట్ పేజీలో బేబీ స్కాన్ రిపోర్ట్ ఉంటుంది. అది చూసి ఒక్కసారిగా సోనియా వాళ్ళ హస్బెండ్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి సోనియాని హగ్ చేసుకుని కంగ్రాచులేషన్స్ తెలియజేస్తారు. అదేదో కాదు, వాళ్ళు షేర్ చేసింది ప్రజెంట్ సోనియా ప్రెగ్నెంట్, త్వరలోనే వాళ్ళ లిటిల్ ప్రిన్సెస్ రాబోతున్నారు అనేది తెలియజేశారు. ఇది చూసిన అభిమానులు, సెలబ్రిటీస్ అందరూ వాళ్ళకి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు.